హాయ్ అండి, ఈరోజు నా డైలీ బ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు లెగిసిన వెంటనే వ్యూ చాలా బాగుంది, చాలా మబ్బుగా ఉంది, వర్షం వచ్చేటట్లుంది. ఈరోజు లంచ్ బాక్స్లోకి పొట్లకాయ ఫ్రై. ఇవి మా తోటలో పండిన పొట్లకాయలు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పొట్లకాయ ఫ్రై చేస్తున్నాను. పిల్లలు తింటారో లేదో చూడాలి. పొట్లకాయ వండుతున్నట్టు వాళ్ళకి తెలియకూడదు. పాలేసి చక్కగా గుజ్జుగా వండేసి బాక్స్లో పెట్టేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళే తింటారు. వాళ్ళు తినకపోతే టీచర్స్ ఊరుకోరు కదా. పొట్లకాయ తినడం వలన మంచి ఆరోగ్యం అంట. క్యాల్షియం ఎక్కువ ఉంటుందంట పొట్లకాయలో. క్యాల్షియం ఎక్కువ ఉంటే మన ఎముకలు దృఢంగా ఉంటాయి, గట్టిగా ఉంటాయంట. మనం నెలలో 2-3 సార్లు అయినా పొట్లకాయ తినాలని డాక్టర్లు చెప్తున్నారు కదా. మా పిల్లలకి ఎంత చెప్పినా అర్థం కాదు. ఎంతసేపు ఎన్వి కూరలు అంటే నచ్చుతాయి వాళ్ళకి. ఇటువంటప్పుడైనా బలవంతంగా నెలలో 2 సార్లు అయినా వాళ్ళతో తినిపిస్తాను. గుండె జబ్బులు కూడా రావంట పొట్లకాయ తినడం వల్ల. ఇంకా అనేకమైన లాభాలు ఉన్నాయని చెప్తున్నారు పొట్లకాయ తినడం వల్ల. పొట్లకాయని శుభ్రంగా చెక్కేసి దాన్ని ముక్కల కింద కోసి ఉప్పు నీటిలో కడిగాను. దాంట్లో ఏమన్నా మలినాలు ఉంటే పోతాయని కడిగేసి ఓ పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. తాలింపు వేసేసిన తర్వాత ఈ పొట్లకాయ ముక్కలు కూడా వేసేసి బాగా మగ్గనిచ్చి చివర్లో పాలు పోస్తాను. ఎందుకంటే ముందే పాలు పోస్తే పాలన్నీ విరిగిపోతాయి కదా. బాగా మగ్గిన తర్వాత పాలు పోస్తే విరక్కోకుండా ఉంటాయి. చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉన్నది. ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.